మా ఊరికి కొంచెం దూరంలో వాగు దగ్గరికి వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు తగ్గేదేలే అంటూ వాటర్లో ఫుల్గా ఎంజాయ్ చేసాం. మా అత్త ఎంత పిలిచినా కానీ రాలేదు. మేము ఆడుకుంటుంటే నీటిలో తను కూడా జాయిన్ అయిపోయింది. అక్కడికి ఒక ఐస్ క్రీమ్ బండి వచ్చింది. మా మామయ్య అడగగానే ఇప్పించాడు. Happy day, happy day, jolly day. First అందరం కలిసి పడవలు వదిలేసాం, కానీ ఫెయిల్ అయిపోయింది. ఎవరు ఎక్కువ దూరం రాళ్ళు విసురుతారో పోటీ పడ్డాం. కొండలో నుంచి వాటర్ ఫుల్ స్పీడ్గా వస్తున్నాయి. ఇంకోసారి పేపర్ బోట్స్ నీటిలో వదిలాము. అవి చాలా బాగా వెళ్ళాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా వాగుకెళ్ళుంటే కామెంట్ చేయండి friends. Please like and subscribe.